ఎన్నికల్లో చివరి దశ అయిన ఏడో దశలో ఒకే ఒక కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్. ఈ స్థానాన్ని దక్కించుకునేందుకు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు హోరాహోరీగా పోరాడుతున్నాయి. ఒకవైపు తొలిసారిగా లోక్సభ ఎన్నికల్లో బీజేపీ టికెట్పై సంజయ్ టాండన్ తన అదృష్టాన్ని పరీక్షించుకుండగా, మరోవైపు ఇప్పటికే కేంద్ర మంత్రిగా సేవలు అందించిన మనీష్ తివారీ కాంగ్రెస్ అభ్యర్థిగా ఇక్కడ పోటీలో ఉన్నారు. ఈ చండీగఢ్ లోక్సభ స్థానం నుంచి ప్రత్యర్థులుగా బరిలోకి దిగిన వీరి గురించి నేటి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
సంజయ్ టాండన్ తండ్రి బలరాంజీ దాస్ టాండన్ బీజేపీ నాయకుడు. పంజాబ్లో పద్నాలుగు సంవత్సరాలు మున్సిపల్ కౌన్సిలర్గా పనిచేశారు బలరాం. ఆ తర్వాత ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అలా రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి వచ్చిన సంజయ్ టాండన్ కూడా రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. సంజయ్ టాండన్ రాజకీయ జీవితం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభమైంది. బీజేపీ తరపున అమృత్సర్ లోక్సభ ఎన్నికల ఇన్ఛార్జిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సంజయ్ వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో జలంధర్ లోక్సభ ఎన్నికల ఇన్ఛార్జిగా, పంతొమ్మిది వందల తొంభై ఐదులో చండీగఢ్లో బీజేపీ ఎగ్జిక్యూటివ్ సభ్యునిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో రాజ్పురా అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జిగా, చార్టర్డ్ అకౌంట్స్ సెల్ కన్వీనర్గా కూడా బాధ్యతలు నిర్వర్తించారు. రెండు వేల రెండులో చండీగఢ్ రాజ్పురా నియోజకవర్గం ఎన్నికల ఇన్ఛార్జిగా వ్యవహరించిన సంజయ్ రెండు వేల ఏడులో బీజేపీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పదిలో, రెండు వేల పదమూడులో ఆయన బీజేపీ చండీగఢ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో సంజయ్ టాండన్ తొలిసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నారు. చండీగఢ్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా సంజయ్ టాండన్ బరిలోకి దిగారు. ప్రముఖ న్యాయవాది, రాజకీయవేత్త మనీష్ తివారీ రాజకీయాల్లోకి అడుగు పెట్టకముందు పలు విద్యార్థి సంఘాల నాయకుడిగా గుర్తింపు పొందారు. పంజాబ్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా కూడా పనిచేశారు. ఒక్కో మెట్టు ఎదుగుతూ మనీష్ తివారీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో All India Congress Committee A I C C సభ్యునిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల నాలుగులో All India Congress Committee A I C C కార్యదర్శిగా ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగులో మొదటిసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఎనిమిదిలో ఏఐసిసి జాతీయ అధికార ప్రతినిధిగా నియమితులయ్యారు. ఆ తర్వాత జరిగిన రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో లుధియానా నియోజకవర్గం నుంచి లోక్సభకు పోటీ చేసి భారీ విజయం సాధించారు. శిరోమణి అకాలీదళ్ పార్టీ అభ్యర్థి గురుచరణ్ సింగ్ గాలిపై లక్షకు పైగా ఓట్ల తేడాతో గెలుపొందారు.
యూపీఏ టూ హయాంలో రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పద్నాలుగు వరకు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రిగా మనీష్ తివారీ పనిచేశారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో చండీగఢ్ కేంద్రపాలిత ప్రాంతం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా మరోసారి బరిలోకి దిగారు. అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఆమ్ ఆద్మీ పార్టీ మద్దతు ఇవ్వగా ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ఉన్నారు తివారీ. ఆయనకు ప్రత్యర్థిగా బీజేపీ నుంచి సంజయ్ టాండన్ బరిలో ఉన్నారు. చండీగఢ్లో జూన్ ఒకటిన ఎన్నికలు జరగనున్నాయి. ఫలితాలు జూన్ నాలుగున వెలువడనున్నాయి. మొత్తం మీద చండీగఢ్ నుంచి బరిలోకి దిగిన సంజయ్ టాండన్, మనీష్ తివారీ మధ్య పోరు ఆసక్తికరంగా మారింది. వీరిలో ఈసారి ఎవరు విజయకేతనం ఎగురవేస్తారో చూడాలి మరి. Bureau report, Doordarshan news.